తెలుగుదేశం పార్టీ తనకు అప్పగించిన బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తూ అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా కాకినాడలోని మెక్లరిన్ పాఠశాల ప్రాంగణంలో రెండోసారి అధ్యక్షునిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. జగ్గంపేట నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ఊరేగింపుగా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. జిల్లాలోని పార్టీ సీనియర్ నేతలు తరలిరాగా ఈ కార్యక్రమాన్ని భారీ స్థాయిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లాతో పాటుగా జగ్గంపేట నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో టీడీపీ కార్యకర్తలు హాజరయ్యారు. టీడీపీ జోనల్ టూ అధ్యక్షుడు సుజయ్ కృష్ణ రంగారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసిన జ్యోతుల నవీన్ కుమార్ మాట్లాడుతూ తనకు ఇచ్చిన పదవిని ఎంతో బాధ్యతగా నిర్వర్తిస్తానని అన్నారు. ఈ పదవి రావడానికి సహకరించిన సీఎం చంద్రబాబు, యువనేత లోకేష్, ఇతర ప్రజా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రమాణ స్వీకారానికి అశేష స్థాయిలో కార్యకర్తలు హాజరయ్యారు. అనంతరం జ్యోతుల నవీన్ ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Kakinada city M L A Vanamadi Venkateswararao, Jaggampeta M L A Jyothula Venkatapparao, Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ ఎమ్మెల్సీ రెడ్డి సుబ్రహ్మణ్యం, వివిధ విభాగాలకు చెందిన అధ్యక్షులు వేదికను అలంకరించారు.
ఎదుర్కొన్నాడో మనం కళ్ళతో చూసాం. రాయలసీమలో ఒక వ్యక్తిని పేక కోసి మా టిడ్కో ఇల్లుల దగ్గర చంద్రయ్య అనే కార్యకర్తని పేక కోసి రోడ్డు మీద చంపబడేస్తే రోడ్డు మీద కూర్చోబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా పడేయాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను.
గోదావరి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఆయన చేసిన సుదీర్ఘ కార్యక్రమాలు, పరిపాలనలు జిల్లా
సత్తా చాటిన నాయకుడు జ్యోతుల నవీన్.
నా శక్తితోటే ఎలక్షన్ అంతా కూడా చేసుకుంటాను. నువ్వెవరితో తెచ్చుకుంటావో తెచ్చుకో, ఎంతమందిని తెచ్చుకుంటావో తెచ్చుకో. పార్టీ సింబల్తో వచ్చినా సరే, పార్టీ సింబల్తో రమ్మన్నా సరే, పార్టీ సింబల్ లేకుండా నన్ను రమ్మన్నా సరే, నీ మీద పోటీ చేసి నెగ్గకపోతే నేను ఈ జిల్లాలోనే ఉండను, వదిలేసి పోతానని సవాలు విసురుతున్నాను నీకు.
ప్లీజ్.
దీనికి రెడీ అయితే రా చూసుకుంటా.
ఇప్పుడే ప్రమాణం స్వీకారం చేసినటువంటి నలభై రెండు మంది జ్యోతుల నవీన్ గారి మధ్యలో ఉంటారు.
జిల్లా పరిషత్ చైర్మన్.
మీరందరూ వచ్చి గ్రూప్ ఫోటో తీయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. క్రమశిక్షణతో రండి, ఫోటో తీయించుకుని మళ్ళా మీ స్థానాల్లో కూర్చోండి దయచేసి. జ్యోతుల నవీన్ గారు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు.
నవీన్ అనే నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
పవిత్ర లక్ష్యాలకు,
పవిత్ర లక్ష్యాలకు విశ్వాసాన్ని వమ్ము చేయకుండా
వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో
నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని,
నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా
విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని
నిర్వర్తించగలనని
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
చంద్రబాబు నాయకత్వం
చైర్మన్ గా ఉన్నప్పుడు వంద సంవత్సరాల శత వసంత.
వర్ధిల్లాలి.
చేయాలని కోరుకుంటున్నాం.
టీం కెప్టెన్ ఎదుర్కొంటారు అధ్యక్షులు, మిగిలిన వారంతా వెనుక.
శ్రీమతి సుంకర పావని గారు, మాజీ మేయర్, పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు వారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ వేగుల జోగేశ్వరరావు గారు, శాసనసభ్యులు, మండపేట, వేదిక మీదకి రావాల్సి.
తెలుగుదేశం పార్టీ సోదరులారా, ఇదే కాదు, ప్రతి ఒక్క సామాన్యమైన గుండెల్లోని అన్న నందమూరి తారక రామారావు గారు చెరగని ముద్ర వేసుకున్నంత పాలన ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకు తప్పదు. రెండు సార్లు తెలుగుదేశం పార్టీని సంక్షోభం నుంచి రక్షించి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ ఉంది, పసుపు రంగు జెండా రెపరెపలాడుతుందంటే ఆయన చలవే అని చెప్పక తప్పదు. చాలా మంది వెన్నుపోటుదారుడనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అంటారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ ఒక అప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు అని చెప్పే పరిస్థితికి మన పార్టీ దిగజారిపోయే పరిస్థితికి ఉండేది. ఆయన ఆయన చలవ వల్ల ఈ రోజు వరకు కూడా ఉంది. ఆయన పార్టీ ముఖ్యమంత్రి అయ్యాడే కానీ రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి భావి తరాల భవిష్యత్తుకి బంగారు బాట వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా. ఆయన ఆలోచనలే ఈరోజు అటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, భావితరాల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఈరోజు నేను ఈ ప్రమాణ స్వీకారం చేశాను. నేను రేపటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్త సమస్యని కూడా పట్టించుకునే విధంగా రేపటి నుంచి నా ప్రణాళిక ఉంటుందని ఇందాకే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్త సమస్యలోని కూడా నేను పాల్గొంటాను. పార్టీ సమస్య పాల్గొంటాను, వారి సమస్యలు తీరుస్తానని మీ ద్వారా మనవి చేసుకుంటూ ప్రమాణం చేస్తూ దీనికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇంకొకసారి మీరు చూపించే అభిమానానికి ఎన్ని జన్మలెత్తినా నేను రు- రుణం తీర్చుకోలేను కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. Penkesri.